ఒకటి డెబ్బై కేజీల ఉండే గుండు మళ్ళీ మారేపన్నే వచ్చేసాడు అనమాట. ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిగా ఉంటుందని ఆయన ముందుకు వస్తున్నాడు. సో చూద్దాం మారేపన్న సత్తా. ఒకటి డెబ్బై ఒకటి డెబ్బై కేజీల గల గుండుని ఈజీగా ఎత్తడానికి, అవలీలగా ఎత్తడానికి మళ్ళీ వచ్చేసాడు అనమాట. నూట యాభై కేజీలు, నూట యాభై ఐదు కేజీలు చాలా అవలీలగా ఎత్తేసాడు. ఇప్పుడు నూట డెబ్బై, సో ట్వంటీ పెరిగింది. చూద్దాం ఏ విధంగా ఉంటుందో.
Sir Kosgi circle inspector of police sir గారు మంజునాథ్ సార్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా సార్ వారిని ఆహ్వానిస్తున్నాం సార్. హಳ್ಳಿ మరియప్ప అన్నగారు, మరియప్ప నాయక్ అన్న గారు, కర్ణాటక రాష్ట్రం శారదహಳ್ಳಿ మరియప్ప నాయక్ అన్న గారు ఒక కేజీ డెబ్బై కిలోలు.
సైడ్ ఉండప్ప శారద అల్లి చాలా ఈజీగా అవలీలగా అవలీలగా ఎత్తేసాడు ఒకటి డెబ్బై కూడా.
మిత్రులారా, మీ యొక్క ప్రోత్సాహం తప్పనిసరిగా ఉండాలా?
సో సూపర్.
ఇలాంటి కార్యక్రమాలు మామూలుగా ఎన్ని పక్కన పెడతారో చూడరు, కానీ ఒక కనువిందుగా జీవించడానికి మన కందుకూరు రైతు సోదరులు ప్రోత్సహించారు. మొదటిసారి
మళ్ళీ మళ్ళీ ఎత్తేసాడు. సూపర్.
లాస్ట్ మిత్రులు చాలా సంతోషం.
మారేపన్నకి తిరగలేదు, మారేపన్నకి ఇక్కడ తిరగలేదనే చెప్పుకోవాలి.
అదేవిధంగా తదుపరి
ఎందుకంటే చాలా ఈజీగా ఎత్తేసాడు ఒకటి డెబ్బై కేజీలు.
ఎల్లలింగ గారు, దయచేసి మీరు కూడా సిద్ధంగా ఉండాలా? ఓకేనా? ఓకే.
ఇప్పుడు సంచి ఎత్తుతారన్నమాట.